అండి, మరి ప్రస్తుతం జగన్ అయితే ఇప్పటికే ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. ఇలా మారుస్తున్న తరుణంలో వీళ్ళందరూ భయపడుతున్నారు ప్రతిపక్ష పార్టీ నేతలు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి నిజంగా మీకేమనిపిస్తుంది అసలు ఈరోజు ఆయన గెలుస్తా అంటున్నాడు 175 కదా, ఏమంటారు?
గెలిచే వ్యక్తులు అయితే గెలిపించుకునే సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉంటే ఇలా మార్పులు చేర్పులు కార్యక్రమాలు అయితే ఉండవండి. ఎందుకనంటే ఖచ్చితంగా ఓడిపోతారు అనే ఉద్దేశంతోనే ఈ ఎమ్మెల్యేలు మార్చడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ పనితీరు కానీ, జగన్మోహన్ రెడ్డి మీద జనాల్లో ఉన్న వ్యతిరేకత కానీ, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత ఈ ఎమ్మెల్యేలను రుద్ది వీళ్ళని అటు ఇటు మారుస్తున్నారే తప్పించి అది ఎమ్మెల్యేల మీద కాదు, జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకత ప్రజలందరూ ఉన్నారు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ముందుగానే గమనించి వీళ్ళందరినీ బలి పశువులు చేస్తున్నారు. కాకపోతే వీళ్ళు కూడా పోటీ చేయాలి, ఎక్కడొకట పోటీ చేయాలి, ఎమ్మెల్యే సీట్ వస్తే చాలు అన్న ఉద్దేశంతో వీళ్ళు కూడా అధినాయకత్వాన్ని కాదనకుండా మారటం జరుగుతుంది. అది
సరే, అంటే ఇప్పటికే చూసాం మనం ఎంతోమంది మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష నేతలను వ్యక్తిగతంగా తిట్టారు. అలాంటి వ్యక్తి ఈరోజు జోగి రమేష్ గారు ఈరోజు పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు అని చెప్పి కూడా తెలిసింది. మరి ఏమనిపిస్తుంది మీరు పెనమలూరు వాసిగా ఏం చెప్తారు?
ఈ పెనమలూరు నియోజకవర్గంలో అయితే అతను ఖచ్చితంగా ఓటమికి కారణం అండి. ఈ నియోజకవర్గంలో గెలవటం అనేది అసాధ్యం అండి. ఎందుకంటే ఈ పెనమలూరు నియోజకవర్గ ప్రజలైతే కష్టపడి పనిచేసిన వాళ్ళకి, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, ఇక్కడున్న వాళ్ళకి, లోకల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకైతే వేస్తారు తప్పించి ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడేదో మేము గెలుస్తాము చేస్తాము అనేది ఉట్టి మాట. అది ఆయన ఊరిని బహిరంగంగా చెప్పడమే కానీ ఆయన ఆత్మ విమర్శ చేసుకుంటే కనుక అది కూడా సరైన విధానం కాదని ఆయనకి తెలుసు, జనాలకు కూడా తెలుసు. కాకపోతే బాహాటంగా నేనేదో గెలుస్తాను అంటే ఎవరికి వాళ్ళు ఏం చెప్తారంటే ఓడిపోతాననేది ఎవరైతే చెప్పరు, వాళ్ళ మీద పోటీ చేస్తా, వీళ్ళ మీద పోటీ చేస్తా అంటాడు. ఖచ్చితమైన వ్యక్తి అయితే ఆయన పని ఆయన చేసుకుంటూ ఆయన నియోజకవర్గ ప్రజలకు ఏంటి పరిస్థితులు ఏంటి వివరణ ఇస్తూ గెలిచే క్యాండిడేట్లు అయితే ఎప్పుడైతే కరెక్ట్గానే ఉంటారు. ఈ ఓటమి భయంతోనే ఈ అరుపులు కార్యక్రమాలు ఉన్నాయని జనాలందరూ గుర్తిస్తున్నారు అనుకుంటున్నారు.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయాడు ప్రజలకి. ఈరోజు నేను ఇచ్చాను సెంటు స్థలం అనేది ప్రజలకి దాదాపు 30 లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన, ఏమంటారు?
జగన్ అన్న కార్యక్రమంలో చాలామంది ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ఒక గొప్ప ప్రచారం అయితే చేసుకుంటున్నారు. వాళ్ళు ఓన్లీ స్థలం మాత్రమే ఇచ్చారని చెప్తున్నారు. కానీ చంద్రబాబు గారి హయాంలో చాలా ఏరియాలో అపార్ట్మెంట్లు కట్టేసి ఖాళీగా ఉంచారు. చాలా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి, స్థలం లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వాలని ఆలోచన వీళ్ళదైతే ఆ స్థలాలతో పాటు ఫ్లాట్లు కూడా కట్టించి డైరెక్ట్గా గృహప్రవేశాలు చేయించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చేసి ఎక్కడైతే ఉన్నాయో ఆ అపార్ట్మెంట్లు కట్టారో అవన్నీ పాడుపోయేటప్పుడు చేసేసి అవి ఎక్కడైతే ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి అది మేలు కలుగుతుందో, అభివృద్ధి కలుగుతుందో, ఆయన పేరు వస్తుందని చెప్పేసి అవన్నీ పక్కన పెట్టేసి ఈయనేదో నేను ఇచ్చానని ప్లాట్లు అనుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా సరైన రోడ్లు లేక, కరెంట్లు లేక చాలామంది కట్టుకోలేక అవస్థలు పడుతున్నారు. అదే
అంటే ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ కూడా నమ్మే పరిస్థితి లేదు, ప్రజల్లో ఆయన మీద నమ్మకం లేదు.
అవును
జైలుకు వెళ్ళొచ్చిన వ్యక్తి ఇలాంటి వ్యక్తిని ప్రజలు ఎలా నమ్ముతారని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదన దానికి ఏం చెప్తారు?
అవును. జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి అంటే ముందుగా చెప్పుకోవాల్సిన వ్యక్తి అంటే 18 నెలలు జైల్లో ఉన్న వ్యక్తే ముందు ఆ మాట మాట్లాడతారు. జైల్లో ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయి, జైల్లో ఉండొస్తే ఎట్లా మాట్లాడవచ్చు అనే విధానాలు ఆ పార్టీ వాళ్ళకైతే బాగా సూట్ అవుతాయండి. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు అక్రమ కేసు అని అందరికీ తెలుసు. అది జనాలకు పూర్తిగా అర్థమైంది. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సానుభూతి అయితే పెరిగిందండి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఆర్థికంగానూ అందరూ అండగా నిలబడటానికి ఏమైతే చేశారో, IT కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ ఏమైతే తీసుకొచ్చారో అవైతే జనాల్లో అంతకు ముందు కంటే ఇప్పుడైతే బాగా వెలుగులోకి వచ్చినాయి. చంద్రబాబు గారి నాయకత్వం ఇప్పుడు అంటే ఆయన చేసిన పనులు ఇప్పుడే బాగా అందరికి గుర్తించారు, బాగా తెలిసి వచ్చింది ఈ పనుల వల్ల.
అదే.
ఓకే.
అంటే ఈరోజు గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారు చంద్రబాబు నాయుడు? నేను ఇస్తున్నాను ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అవినీతి జరగకుండా పేదోడిని పట్టించుకున్నాను, పెత్తందారులను అణిచివేశానని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు పల్లె మారింది, లేకపోతే ప్రజా వైద్యం మారింది అని చెప్పి మా ఊరు బాగుంది, పండక్కి వెళ్ళి చూడండి మీ ఊరు ఎంత డెవలప్ అయిందని చెప్పి అంటున్నారు.
అదేలేండి.
ఏమని చెప్తారు?
ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టారండి. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి ఆరోగ్యశ్రీలో కొన్ని పథకాలు అయితే వర్తిస్తున్నాయి. ఆరోగ్యశ్రీలో వర్తించకని పథకాలు సీఎం రిలీఫ్ ఫండ్ల ద్వారా లక్షల మందికి, నేను ఈ పెనమలూరు నియోజకవర్గంలోనే రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్ బోడే ప్రసాద్ గారు గత 5 ఏళ్ల సంవత్సరంలో, మొన్న కాకుండా అంతకుముందు గెలిచిన టైంలో రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్, అంటే సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చిన ప్లేస్ సెకండ్ ప్లేస్. ఎందుకంటే నేను చూసా చాలామంది కుటుంబాల్లో, లేకపోతే మోకాళ్ళు కానీ పొట్ట ఆపరేషన్లు కానీ చాలామందికి లక్షల్లో లక్షల్లో సీఎం రిలీఫ్ ఫండ్లు విడుదల చేసి సామాన్యులకు కానీ లేకపోతే బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం చేసిన వ్యక్తి. అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళైతే ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో దానికి అండగా ఉండాల్సింది ఇదిని సీఎం రిలీఫ్ ఫండ్ అని అప్పుడు ఆయన స్థాపించారు. ఈ ఈ ప్రభుత్వంలో ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చిన సందర్భం అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు, తెలీదు. ఎందుకంటే జనాల ఒక బాగోతులు కానీ పరిస్థితులు కానీ జనాలు ఎట్లా ఉన్నారు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి తెలియదు. తెలుగుదేశం ప్రభుత్వం ఒక సిస్టమేటిక్గా ఉండిద్ది, అంటే బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండిద్ది, వాళ్ళకి ఏం కావాలనేది నిర్ణయించి తీసుకుంటారు తప్పించి పథకాలు అనేవి ఎట్లా ఉంటాయి అంటే తెలుగుదేశం హయాంలో జనాలకి ఏం కావాలి అవే పథకాలుగా పెడతారు. ఏం అవసరం అవుతాయి, విద్య అవసరం అవుతాయా, వైద్యం అవసరం అవుతాయా, ఏవి కావాలో అవే నిర్ణయించి అవి తీసుకుంటారు. ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏంటంటే వాళ్ళు కొన్ని పథకాలు పెట్టేసుకున్నారు, జనాలతో పని లేదు. వాళ్ళు కొన్ని పథకాలు పెట్టేసుకుని అవి అమలు చేసుకుని ఈ పథకాలు మేము అమలు చేసేసాం, జనాలను బాగు చేసేసాం, అభివృద్ధి పరిచేసామని ఒక మత్తులో ఉన్నారు తప్పించి జనాలు అయితే వాళ్ళని విశ్వసనీయంగా నమ్మే పరిస్థితి అయితే లేదండి.
ఓకే. అంటే ఎలా ఉండిపోతున్నారు ఇప్పుడు 175 గెలుస్తానని చెప్పి మాట్లాడడం కానీ ఇలాంటి ప్రగల్భాలు చేస్తున్నారు.
ఓకే. అంటే ఓటమి భయంతోనే ఇవన్నీ చెప్తున్నారండి. అయితే జనాలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారండి. అంటే ఉద్యోగస్తుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల్లో రెగ్యులర్ ఉద్యోగస్తులు కాడి నుంచి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కేసినట్టే. ఎందుకంటే రెగ్యులర్ ఉద్యోగస్తుల వాళ్ళకి ఏం చేశారంటే పిఆర్సీ రద్దు చేస్తా అన్నాడు, పిఆర్సీ రద్దు చేయలేదు. అసలు పిఆర్సీ రాష్ట్ర గవర్నమెంటా సెంట్రల్దా పరిధిలో ఉంటుందా అనే విషయాన్ని ఈ సీఎం ముఖ్యమంత్రి తెలియకుండా పోయింది. కనీసం ఉద్యోగస్తులు కూడా గమనించలా, అది ఇది రాష్ట్ర పరిధా కేంద్ర పరిధా అని తెలుసుకోవాలిగా. గుడ్డిగా వేసేసారు. అట్లాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు. దాదాపుగా 6 లక్షల పై మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళని నమ్మబలికాడు. వాళ్ళందరూ ఏంటంటే మేము రెగ్యులరైజ్ అయిపోతాం ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తే అని చెప్పేసి నమ్మారు. కానీ ఈరోజు చేయలేని పరిస్థితి. ఆ పరిస్థితిని పూర్తిగా ఇప్పుడు గత గవర్నమెంట్ అయితే ఏ పరిస్థితి, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 151 సీట్లు వచ్చినాయి అని అనుకుంటున్నారు. కానీ ఆ 151 సీట్ల నుంచి 51 సీట్లు కూడా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదని వాళ్ళకి కూడా అర్థమైపోయింది. అందుకని ఈ నియోజకవర్గాల మార్పులు, ఈ చేర్పులు, ఈ ప్రక్రియ అనేది మొదలుపెట్టింది.